హస్తం పార్టీ బీజేపీ సిట్టింగ్ సీట్ను చేజిక్కించుకుంటుందా? కారు స్పీడుకు బ్రేక్ పడ్డంతో ఏ పార్టీకి అదృష్టం కలిసొస్తుంది? గతం కంటే పెరిగిన ఓటింగ్ శాతం ఎవరికి పాజిటివ్ కానుంది, మరెవరికి మైనస్ కానుంది? ఆ రిజర్వ్డ్ parliament నియోజకవర్గంలో గెలుపోటములపై ఎలా ఉన్నాయి అంచనాలు? పోటాపోటీ ప్రచారాలు నిర్వహించిన పార్టీల్లో ఎవరికి పట్టం కట్టారు adilabad ఓటర్లు?
పోలింగ్ కేంద్రాలకు క్యూ కట్టి సైలెంట్ గా మీట నొక్కేశారు ఓటర్లు. తెలంగాణలో మెజారిటీ సీట్లు మావేనంటూ ప్రధాన పార్టీలు ధీమానైతే వ్యక్తం చేస్తున్నారు. ఎస్టీ రిజర్వ్డ్ adilabad పార్లమెంటు స్థానాన్ని తమ ఖాతాలో వేసుకోవాలని బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ సర్వశక్తులు ఒడ్డాయి. ఎన్నికల ప్రచారంలో, పోల్ మేనేజ్మెంట్లో ఎత్తుకు పై ఎత్తులు వేశాయి. ఆదిలాబాద్ పార్లమెంట్లో త్రిముఖ పోరు ఉంటుందని అంతా అనుకున్నా చివరికొచ్చేసరికి రెండు పార్టీల మధ్య నువ్వా నేనా అన్నట్లు ఫైట్ నడిచిందనే టాక్ ఉంది. ఈ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న బీజేపీ, కాంగ్రెస్ వేటికవి గెలుపు తమదేనన్న ధీమాతో ఉన్నాయి. అసెంబ్లీ ఎన్నికల తర్వాత అనూహ్యంగా బలపడిన బీఆర్ఎస్ కారణంగా ఏ పార్టీ లాభపడిందో పార్టీలకు క్లారిటీ రావడం లేదు. పోలింగ్ సరళి, పెరిగిన ఓటింగ్ శాతంతో ఓటర్లు ఎవరికి పట్టం కట్టారో అనే టెన్షన్ రెండు పార్టీల్లో ఉంది. adilabad పార్లమెంటు నియోజకవర్గం బీజేపీకి సిట్టింగ్ సీటు. అందుకే మళ్లీ ఈ స్థానాన్ని ఖచ్చితంగా కైవసం చేసుకుంటామన్న ధీమా కమలం పార్టీలో ఉంది. అసెంబ్లీ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీలోకి జోరుగా వలసలు జరగడంతో కాంగ్రెస్ ఈసారి గట్టి పోటీ ఇస్తుందని భావించినా చివర్లో కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పులు తమ విజయానికి బాట వేశాయన్న ఆశలు బీజేపీలో కనిపిస్తున్నాయి. ఆ పార్టీ నమ్ముకున్న సంప్రదాయక ఓట్లకు తోడు కాంగ్రెస్ సీనియర్ నేత అద్దంకి దయాకర్ జనజాతర సభలో చేసిన వ్యాఖ్యలు తీవ్రంగా వైరల్ అయ్యాయి. హిందూ దేవతలను కించపరిచేలా అద్దంకి వ్యాఖ్యలున్నాయంటూ క్షేత్రస్థాయిలో ఇంటింటికి ప్రచారం చేసింది బీజేపీ. అంతేకాకుండా ప్రజల్లో వ్యతిరేకత ఉన్న బీఆర్ఎస్ నేతల చేరిక, కాంగ్రెస్లో వర్గపోరు తమకు కలిసొస్తాయన్న అంచనాతో ఉంది కమలం పార్టీ. అంతేకాకుండా లంబాడాల ఓట్లు కూడా ఈ ఎన్నికల్లో తమకు భారీగా కలిసొచ్చాయని బీజేపీ అంచనా వేసుకుంటోంది. బీజేపీకి అనుకూలంగా సైలెంట్ ఓటింగ్ జరిగిందని జిల్లాలో ప్రచారం జరుగుతున్నా adilabad పార్లమెంటు నియోజకవర్గ ఓటర్లు తమ వైపే ఉన్నారని కాంగ్రెస్ లెక్కలేసుకుంటోంది. అంతేకాకుండా సీఎం రేవంత్ రెడ్డిని అభిమానించే కొన్ని సామాజిక వర్గాలు గ్రామాల్లో కాంగ్రెస్ ఓటింగ్ పెంచేలా చేశాయని అభిప్రాయపడుతున్నారు. ఈసారి adilabad పార్లమెంటు నియోజకవర్గంలో పోలింగ్ గతంలో కంటే 3% పెరగడంతో అది ఎవరికి ప్లస్ అన్న చర్చ జరుగుతోంది. అత్యధికంగా బోధ్లో 78%, ఆసిఫాబాద్లో 75% ఓటింగ్ పోల్ కావడంతో 15 ఏళ్ల తర్వాత మళ్లీ ఒకప్పటి కంచుకోటలో పాగా వేస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు కాంగ్రెస్ నేతలు. 6 నెలల క్రితమే అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న ఉచిత బస్సు, ఉచిత కరెంటు, 500కే గ్యాస్ వంటి కీలక పథకాలు గణనీయంగా ఓట్లు పడేలా చేశాయని ఆ పార్టీ వర్గాలు నమ్ముతున్నాయి. అన్నింటికంటే ముఖ్యంగా స్వాతంత్ర్యం వచ్చిన 75 ఏళ్లలో ఆదిలాబాద్ పార్లమెంట్లో ఏ పార్టీ కూడా ఇంతవరకు మహిళలకు టికెట్ కేటాయించలేదు. మొదటిసారి కాంగ్రెస్ పార్టీ మహిళలకు టికెట్ ఇవ్వడం కూడా కలిసొచ్చిందన్నది కాంగ్రెస్ నేతల అంచనా. పూలమ్మిన చోటే కట్టెలమ్ముకున్నట్లుంది కారు పార్టీ పరిస్థితి. ఆదిలాబాద్ పార్లమెంటు పరిధిలో ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి ఏజెంట్లు కూడా కరువయ్యారు. దశాబ్ద కాలం పాటు ఉమ్మడి ఆదిలాబాద్లో చక్రం తిప్పిన గులాబీ పార్టీకి అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమితో కోలుకోలేని దెబ్బ తగిలింది. కనీసం పోలింగ్ స్టేషన్ల వద్ద తమ పార్టీకి మద్దతుగా ఓటు వేయాలని అభ్యర్థించేవారు కరువయ్యారు. కొన్ని పోలింగ్ బూత్లలో ఏజెంట్లు కూడా లేరనే విమర్శలొచ్చాయి. బీఆర్ఎస్ పార్టీ మరీ బలహీనపడడంతో ఆ పార్టీ ఓటు బ్యాంకు ఎవరికి కలిసొస్తుందన్న చర్చ జోరుగా సాగుతోంది. మరి ఆదిలాబాద్ సీటు హస్తం చేతికి చిక్కుతుందా, లేదంటే మరోసారి కాషాయ జెండాకు అడ్డాగా మారుతుందో తెలియాలంటే జూన్ 4 వరకు ఆగాల్సిందే.